పార్టీ మారితే రాళ్లతో కొట్టాలన్న సీఎం రేవంత్ రెడ్డి కడియం శ్రీహరిని ఎలా పార్టీలో చేర్చుకున్నారని MRPS వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ప్రశ్నించారు. వరంగల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన పాల్గొన్నారు. రేవంత్ రెడ్డి ఆ మాటలకు కట్టుబడి శ్రీహరితో రాజీనామా చేయించాలని డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి మాల మాదిగల ఎదుగుదలను అడ్డుకుంటున్నారని ధ్వజమెత్తారు. వరంగల్లో కాంగ్రెస్ గెలిస్తే అభివృద్ధి కాదని, ఆరూరి రమేష్ను పార్లమెంటుకు పంపిస్తే మరింత అభివృద్ధి సాధ్యమవుతుందని మందకృష్ణ మాదిగ పేర్కొన్నారు.
ఇప్పుడు కడియం శ్రీహరి కాంగ్రెస్ ఎమ్మెల్యేగా పరిగణిస్తుండ్రా, బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా చూస్తుండ్రా మీరు? నీకు ఏమాత్రం మాట్లాడిన మాటల మీద విలువనుంటే ముందు కడియం శ్రీహరితో రాజీనామా చేయించి, ఇప్పటికైనా రాజీనామా చేయించకుండా నువ్వు ఈ విధంగానే తిప్పితే ఖచ్చితంగా నువ్వు ఏ రాళ్లతో కొట్టాలని మాట్లాడినవో ఆ రాళ్ల దెబ్బ నీకే తగలబోతున్నాయి అనే విషయాన్ని మర్చిపోవద్దని చెప్పి రేవంత్ రెడ్డి గారికి గుర్తు చేస్తున్నా. దేవుడి పేరుతో బీజేపీ రాజకీయాలు చేస్తున్నాడు. ఈ ఎన్నికల రాజకీయాలన్నీ నువ్వు దేవుడి పేరుతో చేస్తున్నావు. ఇప్పుడు బహుశా ఏ దేవుడి గుడికి వెళ్ళినా ఆ దేవుడి మీద ఒట్టేస్తున్నాడు ఇప్పుడు అతను. అరే పలానా రోజు ఇవ్వతాననేటోడికి ఇప్పుడు అడ్డం ఏమొచ్చింది? ఎన్నికల విషయం అడ్డం వస్తే ఆగస్టు దాకా ఎందుకు పోవాలి? ఎన్నికల కూడా అయిపోయిన తెల్లారు కూడా ఇవ్వచ్చు కదా, జూన్లోనే ఇవ్వచ్చు కదా. అంటే ఎవరి మీద ఒట్టేసి రాజకీయాలు చేస్తున్నావు, ఓట్లు అడుగుతున్నావు? నీ మీద ఒట్టేసుకోవట్లేదు, నీ కుటుంబం మీద ఒట్టేస్తలేవు.